ఇందల్వాయి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఏఐసిసి ఆదేశాల మేరకు జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఇందల్వాయి మండల ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. మండల అధ్యక్షులు ముత్తుకూరి నవీన్ గౌడ్ మాట్లాడుతూ కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఆర్ఎస్ఎస్ రాజ్యాంగాన్ని, రాజ్యాంగ నిర్మాతలను అవమానిస్తుందని ఆరోపించారు. ప్రజాస్వామ్యాన్ని రక్షించుకోవడానికి రాహుల్ గాంధీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ నినాదానికి పిలుపునిచ్చారని అన్నారు. రాహుల్ గాంధీ ఆదేశానుసారం నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరారు. ఈ నెల 27వ తేదీ నుండి పాదయాత్ర ప్రారంభిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా డైరెక్టర్ ఆనంద్, ఎల్ఏసి గంగాధర్, రాజన్న తదితరులు పాల్గొన్నారు.
అన్ని ప్రాంతాలని సమానం చూసి ఆయన చేసిన తప్పు అని బీజేపీ వాళ్ళు ఒక నినాదం తీసుకున్నారు. అలాగే జై భీమ్, భారత రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని మొన్న జరిగిన పార్లమెంటు సమావేశంలో మన హోంశాఖ మంత్రులు అమిత్ షా గారు ఏమన్నారంటే, జై భీమ్ అని ఎందుకంటే ఎప్పుడు అంబేద్కర్ ఎందుకు కొలుస్తారు, దేవుని కొలుండి మీకు పుణ్యం వస్తుంది అని పార్లమెంట్ సాక్షిగా బాబాసాహెబ్ అంబేద్కర్ని అవమానించడం జరిగింది. అంటే అలాంటి సమానత్వం మనందరికీ రిజర్ల రాజ్యాంగాన్ని రూపొందించి రిజర్వేషన్లు అందరినీ సమానం చూసిన పాపం చేసిండు అన్నట్టు అది చెప్తున్నాడు. దానికి ఒకటి అయితే జై సంవిధానం, మన రాజ్యాంగం. రాజ్యాంగం అంటే ప్రతి ఒక్కరికి స్వేచ్ఛ స్వాతంత్రం అన్ని కల్పించింది కాబట్టి ఇలాంటి రాజ్యాంగాన్ని సవరించి దేశంలో మత విద్వేషాలు కానీ ఇంకా వేరే ప్రాంతాల్లో ఇట్లా అల్లర్లు సృష్టించడానికి ప్రయత్నం చేస్తుంది. అలాంటిది రాజ్యాంగాన్ని మనం రక్షించాలని మన ఏఐసిసి ఒక పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగానే ప్రతి గ్రామంలో సంవిధానం మనందరము ప్రతి ఊర్లో ఫస్ట్ జెండా గద్దెలు ఉన్నాయన్న మన దగ్గర జెండా గద్దె లేకుంటే గుర్తించి మళ్ళీ గుర్తింపు జెండా గద్దె ఉందా లేదా, జెండా గద్దె దగ్గర మనం ఏదైతే ఇప్పుడు ప్రతిజ్ఞ చేసినామో ప్రతిజ్ఞ అక్కడ స్టార్ట్ చేసి ప్రతి ఊర్లో గ్రామ అధ్యక్షుడు ఉంటాడు. గ్రామాధ్యక్షుడు మహాత్మా గాంధీ గారి చిత్రపటాన్ని పట్టుకుంటాడు. ఇంకొకరు యూత్ కాంగ్రెస్ కానీ లేకపోతే మండల అధ్యక్షుడన్నా మన అంబేద్కర్ గారి ఫోటోని, ఇంకొక మన ముఖ్య నాయకులు కానీ మహిళా సోదరులు కానీ ఎవరైనా సరే రాజ్యాంగాన్ని గుర్తు, ఇంకొకరు జాతీయ జెండా, నలుగురు ఉంటారు. వాళ్ళు ముందర నడుస్తుంటే మనం ఒక నినాదాలు ఇచ్చుకుంటూ మనం ఒక సౌండ్ ఏదో డీజేలో ఏదో పెట్టుకుని అట్లా ప్రతి ఊర్లో ఒక ర్యాలీ తీసి మనకు అక్కడ నుంచి అధిష్టానం నుంచి ఒక పాంప్లెట్ వస్తుంది, మనం కాంగ్రెస్ పార్టీ ఏం చేసింది, ఏం చేయబోతున్నాం అనేది, మళ్ళీ రాజ్యాంగాన్ని ఏ విధంగా అవమానపరుస్తున్నారు ఒక బుక్లెట్ తయారు చేసి అది దాన్ని ఇంటింటికి పాంప్లెట్ పంచకుండా వెళ్ళడం జరుగుతుంది. ప్రతి ఊర్లో మినిమం ఒక 50 మంది కార్యకర్తలన్నా రావాలని మన పెద్దలు మనల్ని ఆదేశించడం జరిగింది. కావున కొద్దిగా అందరూ ఎంత పనులున్నా కానీ కొద్దిగా ఒక 3 రోజులు వీలు చేసుకొని పార్టీ కార్యక్రమాన్ని అందరూ విజయవంతం చేస్తే ముందు మనకు కూడా మంచి జరుగుతుందనే ఆలోచన ఉన్నది. సరే, ప్రతి గ్రామంలో పోతే కొద్దిగా ఏంటంటే రుణమాఫీ లేక మనకు కొద్దిగా అందరూ నర్వస్ అయిపోయినట్టు వాళ్ళ దృష్టికి వచ్చింది మనకు చెప్తున్నారు, మనం కూడా చెప్తున్నాం వాస్తవంగా అక్కడ పోయి. అది కొద్దిగా అవన్నీ ఏం కాకుండా మనం ఎందుకంటే ఇప్పుడు మనమే ఇక్కడ డీలా పడిపోతే పార్టీ డీలా పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ కార్యక్రమాన్ని ముందరకు తీసుకొని పోయి ప్రతి గ్రామాన్ని విజయవంతం చేసి మన అన్న నీకు చెప్పిండో చెప్పలేడు కానీ నేను 4 రోజులలో.